స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని అజిత్ కుమార్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, విద్యాదాత, గ్రాండ్ ఫాదర్ ఆఫ్ పంగులూరు మండల్ వడ్డవల్లి వీరనారాయణ పంగులూరు మండలంలోని అన్ని ప్రాథమిక, ప్రాథమికోన్నత మరియు ఉన్నత పాఠశాలల్లోని సుమారు 3520 మంది విద్యార్థులకు బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా అద్దంకి మండలంలోని చక్రాయపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు కూడా బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వడ్డవల్లి వీరనారాయణ గారు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకొని జనవరి 26న, స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆగస్టు 15న విద్యార్థిని విద్యార్థులకు బిస్కెట్ ప్యాకెట్స్ అందిస్తున్నామని తెలిపారు. తమ అజిత్ కుమార్ చారిటబుల్ ట్రస్ట్ విద్యా కార్యక్రమాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని, విద్యార్థులు నైపుణ్యాలను పెంచుకొని మంచి భవిష్యత్తును అందుకోవడానికి తమ వంతు సహకారం ఉంటుందని పేర్కొన్నారు.